అందరికీ నమస్కారం. ఆధునిక రైతు సేద్యానికి స్వాగతం. ఈరోజు మా ఊర్లో అయితే ఈ దోస పంట అయితే పెడుతున్నారు. దాని గురించి అయితే మనము రైతు దగ్గర వివరాలు అయితే తెలుసుకుందాము. మనకి ఇది ముఖ్యంగా వచ్చి మనకు సత్యసాయి జిల్లా కదిరి మండలం ఎర్రదొడ్డి గ్రామము రొద్దంవారిపల్లిలో ఉండే నడిపిరెడ్డప్ప గారు అయితే మనకు ఈ దోస పంట అయితే సాగు చేయడానికి అయితే రెడీ చేశారు. మనకు ఏ విత్తనం నాటుతున్నారు ఏంటనే విశేషాలు మనము రైతు మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకు ఈ దోస పంటకు మీరు ఎటువంటి విత్తనము ఎంచుకున్నారు? మీరు
నిర్మల్ కంపెనీ అనే విత్తనాన్ని ఎంచుకున్నాను.
నిర్మలో మామూలుగా ఈ దోసను మీరు ఇదే మొదటిసారి సాగు చేస్తున్నారా? ఇంతకు ముందు సాగు చేసిన అనుభవం అయితే ఎన్ని సంవత్సరాలు?
అంటే ఇంతకుముందు కూడా సాగు చేస్తున్నాము.
మా మామూలుగా మీరు ప్రతి సంవత్సరం సాగు చేస్తున్నారా ఇది దోసను? ఎలా
పది సంవత్సరం లేదు, రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి పెడుతూనే ఉంటాం.
పెడుతూనే ఉంటారు. ఓకే. మనకు ఈ పంటలో అయితే మంచి అనుభవం ఉంది అంటున్నారు.
అనుభవం పెడుతున్నాం.
ముఖ్యంగా మీరు ముందు నుంచి ఈ నిర్మల్ దోశనే, ఈ నిర్మల్ వెరైటీనే వేశారా లేకపోతే ఇంకా వేరే వెరైటీ దోశలు ఏమన్నా వేరే వెరైటీ కూడా చేశారా?
వేరే వెరైటీ కూడా వేస్తున్నాం.
ఏ వెరైటీ వేశారు?
కుందన అనేది కూడా వస్తున్నాం.
కుందన్ అనేది కూడా వేశారు.
కుందన
ఓకే. మనకు ముఖ్యంగా మీరు మెయిన్గా ఈ నిర్మల్ వెరైటీని ఎంచుకోవడానికి గల కారణం ఏమి ముఖ్యంగా? ఈ
అంటే మనకు దీనికి లోకల్గా మార్కెట్ అమ్ముకోవడానికి బాగుంటుంది అనే దాని కింద నిర్మల దోశనే వేసుకోవాలని మనం నిర్ణయించుకున్నాం.
ఓకే, అంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది మార్కెట్ చేసుకోవడానికి.
ఈజీగా ఉంటుంది అనమాట.
అంటే లోకల్గా అంటే మీరు
మార్ మార్కెటింగ్ దూరం బాకోకుండా దగ్గరలో అమ్ముకునేదానికి అవకాశం ఉంటుంది. మనకి పది పన్నెండు పదహైదు కిలోమీటర్లు మనం మార్కెటింగ్ చేసుకునే అవకాశాలు బాగుంటాయి.
ఓకే.
అట్లా దానికోసమని దీన్ని ఎంచుకోవడం జరిగింది.
ఇంకా మనకు పంట దిగుబడిలో కూడా వేరే మనకి కుందన్ అన్నారు, దానితో పోల్చుకుంటే దిగుబడి ఎలా ఉంటుంది దీనికి ముఖ్యంగా?
ఇప్పుడు కుందనే కొంచెం ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది తక్కువ దిగుబడి వచ్చే తరగతి ఉంటుంది. ఎందుకంటే కుందను కాయి సైజు ఉంటుంది, రెండోది వచ్చి మార్కెటింగ్ చేసుకుంటేకి గట్టితనం ఉంటుంది కాబట్టి ఎక్కువ దిగుబడి అవకాశం ఉంటుంది. బయట మార్కెటింగ్ చేసుకుంటే కూడా బాగా అవకాశం ఉంటుంది. మనం దాదాపు మూడు వందల కిలోమీటర్ల పైన తీసుకుపోయి మార్కెట్ చేసుకునే అవకాశం ఉంటుంది.
మరి మీరు ఓకే, కానీ మీరు అన్నీ బాగుంటాయి అన్నారు, దాని బదులుగా మనకు నిర్మలే ఎంచుకోవడానికి కారణం ఏం ముఖ్యంగా మీరు?
అంటే నిర్మల్ ఎంచుకోవడం కారణం ఏమంటే మనము తక్కువ సాగు చేసుకుంటున్నాం కాబట్టి దగ్గర మార్కెటింగ్ మనం తీసుకొని పోయి అమ్ముకోవడానికి అనుకూలం ఉంటుందని చెప్పి దీన్ని తీసుకుంటాడు.
ఓకే.
మనం ఎక్కువ సాగు చేసుకొని ఎక్కువ దిగుబడి తీసుకొని బయట మార్కెటింగ్ చేసుకునే దానికి కుందనే అనే విత్తనాన్ని మనం ఎక్కువ సాగు చేయాలని నిర్ణయం తీసుకుంటాను.
అంటే ఇప్పుడు మనకు మీరు నిర్మలు ఎంత మనకు ఎన్ని ఎకరాల్లో సాగు చేయాలనుకుంటున్నారు మీరు ఇక్కడ?
మేము ఎకరా నుంచి రెండు ఎకరాలు సాగు చేస్తాం.
అంతే. సాధారణంగా మన కుందన్ అయితే కొద్దిగా ఎక్కువ
మూడు నుంచి నాలుగు ఎకరాల దాకా సాగు చేసుకుంటాం.
మినిమం.
దాన్ని ఎందుకు మూడు నుంచి నాలుగు ఎకరాలు చేసుకుంటామంటే ఎకరాకి పదహైదు టన్నులు దిగుబడి వచ్చినా కూడా మన మార్కెటింగ్ అంటే ఒక లోడింగ్ తీసుకొని పోయడానికి ముప్పై టన్నులు కానీ ఇరవై ఐదు టన్నులు కానీ బయట రాష్ట్రాలకు కానీ బయట దేశాలకు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేదానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి దాన్ని కుందన చేయాలనే దాని కింద సాగులో ఎక్కువ తీసుకోవడానికి జరుగుతుంది.
ఓకే. అంటే మెయిన్ వ్యాపారస్తులు కూడా కొద్దిగా ఎక్కువ పంట ఉంటేనే వాళ్ళు ఇక్కడికి రావడం.
ఉంటేనే వాళ్ళు కూడా మనకు అనుకూలంగా రాబడతారు. రాకపోయినా కూడా మనం కూడా సొంతంతోనే బయటికి రాష్ట్రాలు బయట దేశాలకు కూడా తీసుకుపోయే కూడా ఎక్కువ టన్నేజ్ ఉంటే మనకి మార్కెటింగ్ చేసేదానికి లారీకి తీసుకుపోయేదానికి కాబట్టి కుందన చేయాలనుకుంటాం అట్లా.
ఓకే, ముఖ్యంగా అది విషయం అయితే మనకు ఈ నిర్మల్లో మనకు కంపేర్ టు ఈ కుందన్ తీసుకుంటే మనకు ఈ నిర్మల్లో వచ్చే మనకు ఈ వ్యాధులు కావచ్చు, ఈ వైరస్లు కావచ్చు, దానికి దీనికి ఏది మనకు బాగా తట్టుకుంటాయి అనేది అయితే మనకు ఎలా ఉంటుంది?
అది విషయం. కుందనే బాగా తట్టుకునే అవకాశాలు ఎక్కువ తట్టుకుంటారు నిర్మల్ కాడికి.
కుందనే తట్టుకుండేకుండా నిర్మల్ కాటికే.
నిర్మల్ అయితే చాలా తొందరగా వ్యాధులు అటాచ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కుందనైతే కొంచెం స్లోగా వస్తుంది, కానీ మనం ఒకసారి స్ప్రేయింగ్ చేస్తే వారం రోజులు నిలబడే అవకాశం దాంట్లో ఉంది. దీంట్లో అయితే మూడు రోజులకి ఒకసారి స్ప్రేయింగ్ చేసే అవకాశాలు దీని మీదనే ఉంటుంది.
అంటే మనం ఎక్కువగా స్ప్రేయింగ్లు చాలా జాగ్రత్తలు
స్ప్రేయింగ్లు వచ్చేసి నిర్మల్ మీదనే ఎక్కువ ఇది ఉంటుంది.
చాలా జాగ్రత్తలు అయితే ఎక్కువ పాటించి
జాగ్రత్తలు అయితే దీనిపైనే తీసుకోవాల్సింది వస్తుంది. కుందన పైన ఒక ఒక రోజు నుంచి ఏడు రోజుల వరకు ఆగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనికైతే మూడు లేదా నాలుగు రోజులకు ఒకసారి కొడుతూనే ఉండాలి. దీన్ని ఎక్కువ అయితే వైరస్ ఆశించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఇది మెయిన్గా మీరు ఈ నవంబర్ ఈ డిసెంబర్ నెలలోనే సాగు చేస్తారా, లేకపోతే ఏప్రిల్ మేలో కూడా ఎప్పుడైనా సాగు చేశారా?
లే ఇప్పుడు మనము ఎక్కువ శాతం అయితే డిసెంబర్ నుంచి నవంబర్ నుంచి కూడా ఈ రెండు నెలల్లోనే ఎక్కువ సాగు చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మేము మా మా పంచాయతీ పరంగా మేము చేసే సాగు సందర్భం ఏమంటే ఈ రెండు నెలల్లోనే ఎక్కువ దీన్ని ఈ తాగి తీగ జాతిలో ఎక్కువ ఈ రెండు నెలల్లోనే పెడతాం అనమాట.
ఓకే. ఇప్పుడు మనకు ఈ గ్రామంలో మోస్తారు మన కుందన్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, గత ఐదు సంవత్సరాలుగా అయితే ఒక రకంగా బాగానే సాగు అయితే చేస్తున్నారన్నారు. ఈ సంవత్సరము మనకు ఎంత మటుకు సాగుంది మన గ్రామంలో, ఈ గ్రామంలో మాత్రం, ఈ ఎర్దొడ్డి గ్రామంలో?
సాగు చేస్తారు అంటే ఎక్కువ పైన రైతులు దీని మీద ఆసక్తి చూపలేదు, తక్కువ మందే చూపుతారు. దీని అనుభవము పెద్దగా పంట తీసుకుండే తీరు చాలామందికి తక్కువ తెలిసిండేది రైతులకు. అనుభవపూర్వకంగా ఉండే రైతులు అయితే ఐదు నుంచి పది పదహైదు మంది రైతులు ఉంటారు. ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల దాకా సాగు అయితే సాగుతూ ఉంటుంది, జరుగుతూ ఉంటుంది.
జరుగుతూ ఉంటుంది ముఖ్యంగా. ఇప్పుడు మెయిన్గా ఇది మీరు ఆల్రెడీ బెడ్ అయితే వేయించుకున్నారు, మనకు ఇదైతే పేపర్ కూడా పరిపించుకోవడం అయితే జరిగింది.
అవునవును.
ఇప్పుడు ముఖ్యంగా ఈ మొదటి దశ నుంచే మీరు ఈ బెడ్డింగ్లో ఎటువంటి మందులు వేశారు? మీరు ఏమన్నా మందులు వేశారా లేకపోతే ఎట్లా ఏమనేవి?
ఆ దుక్కులో అయితే మందులు వేయాల్సింది వస్తుంది. దుక్కు దుక్కు చేసిన తర్వాత దుక్కు చేసి బెడ్ తోలేటప్పుడు ట్రాక్టర్తో అయితే దాంట్లో సాయిల్గా ఒక మిషన్ అయితే ఉంటుంది. దానిపైన ఒక మనిషి కూర్చొని ఐదు రకాలు మిక్సింగ్ చేసి బెడ్కి అయితే వేయడం జరుగుతుంది.
మనకు ఏ రకాలు మీరు వేశారు?
మామూలుగా అయితే డిఏపి ఒక రకం వేసినాము. రెండో రకం వచ్చి పద్నాలుగు పదమూడు నలభై ఐదు ఇరవై అరవై సున్నా పదమూడు సల్ఫరు సూపరు
ఓకే.
ఒక టెన్ జీ గుళికలు వచ్చేసి ఒక ఐదు కేజీలు, ఇవన్నీ కలిపి కలుపు.
మనకు ఇది ఎకరానికి ఒక్కొక్క బ్యాగ్ చొప్పున మనము వేసుకున్నారా?
ఒక్కో రకం వచ్చేసి ఒక బ్యాగ్ తీసుకొని ఐదు రకాలు మిక్సింగ్ చేసి ఒక ఎకరాకి వేయడం జరుగుతుంది.
ఓకే, ఒక్కొక్క రకంలో ఒక్కొక్క బ్యాగ్ మొత్తం మిక్స్ చేసి
ఒక్కొక్క బ్యాగు మిక్స్ చేసి ఐదు రకాలు ఐదు బ్యాగులు కలిపి ఒక ఎకరాకు దుక్కులో వేయడం జరుగుతుంది.
ఓకే. మనకు ఈ దుక్కితో పాటు ముందు మనకు ఈ సేద్యం చేసుకున్నప్పుడు దీనికి సపరేట్గా ఏమన్నా ఎరువు అయితే ఏమన్నా తోలుకున్నారా లేకపోతే ఎలా?
పశువుల ఎరువు తోలుతూ ఉంటాం.
పశువుల ఎరువు మనకి ప్రత్యేకంగా ఈ పంట కోసం మనం ఎకరాకు ఏం ఎంతవరకు ఎన్ని ట్రాక్టర్లు మనం ఎరువు మీరు సూచిస్తున్నారు ముఖ్యంగా మనం వేసుకోవడానికి?
ఐదు నుంచి ఆరు ట్రాక్టర్ల వరకు తోలగలుగుతాం ఒక ఎకరాకు.
తోలితే మంచి ఒక ఎకరాకు.
ఒక ఎకరాకు
ఓకే. ఇప్పుడు
పశువుల ఎరువు అయితే ఐదు నుంచి ఆరు ట్రాక్టర్లు అయితే మనము దుక్కు చేసిన తర్వాత తోలి దాన్ని అంతా క్లీన్గా అంతా చల్లించి దుక్కు చేస్తుంటాం.
ఓకే, ఇప్పుడు మొదట మనకు విత్తనం పెట్టినప్పటి నుంచి మనకు ఎన్ని రోజులకి ఇది పంట మనకు చేతికి వస్తుంది ముఖ్యంగా?
మ్యాక్సిమం డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజుల వరకు, లాస్ట్ స్టేజ్ అయితే ఎనభై ఐదు రోజులు, డెబ్బై ఐదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది కాయ కలర్ రావడము, దాన్ని పరిమాణం పెరిగేదాని కొద్దీ కటింగ్ స్టేజ్కి వచ్చేకి ఎనభై ఐదు రోజులు పడుతుంది.
ఎనభై ఐదు స్టార్ట్ అవుతుంది. ఓకే. అంటే ఇప్పుడు మెయిన్గా మనకు డెబ్బై రోజుల కంటే పంట వస్తుందంటారు. అప్పుడు మనకు లోకల్ మార్కెట్ అంటున్నారు కాబట్టి మీరు పచ్చికాయ అమ్ముతారా లేకపోతే మాగినాక ఇది చేస్తారా?
అంటే బయట రాష్ట్రాల వాళ్ళు డిమాండ్ నుండి వచ్చినామంటే వాళ్ళకి పచ్చికాయ అమ్మే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బట్ వాళ్ళు వీటికి వచ్చి రాకుండా నిలిచిపోయినప్పటికైతే మేమైతే మా సొంతంగానే మా లోకల్ కదిరి ప్రాంతానికే పది పదహైదు కిలోమీటర్లనే వా వాళ్ళకి వ్యాపారస్తులకు తెలియజేస్తాం. వ్యాపారస్తులు వస్తారు, ఒక టన్ను రెండు టన్నుల మేరకు రోజు తీసుకుంటూ రోజు మార్చు ఎత్తుకొని పోతూ ఉంటారు.
ఓకే ఓకే. ఈ విధంగా అయితే మనకు మార్కెటింగ్ అయితే ఇబ్బంది అయితే లేదు ఈ నిర్మల్ వెరైటీ.
మార్కెటింగ్ అయితే ఇబ్బంది అయితే ఏం జరగదు, అంటే నష్టం అయితే ఏం జరగదు, రైతుకైతే ఎటువంటి నష్టము రాదు.
కొద్ది జాగ్రత్తలు పాటించి మంచిగా అయితే మనము మెయిన్గా ఈ
మంచి జాగ్రత్తలు పాటించాల్సిందే. స్ప్రేయింగ్లు అయితే బాగా చేసుకుంటే మంచి కాయ సైజు, దిగుబడి, నాణ్యత అంతా కూడా బాగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే. మనకి ఇది మెయిన్గా ఒక ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది ఎక్కువగా మనకు మంచిగా బాగా పెట్టాం పెట్టుబడి అంటే ఒక ఎకరాకు ఎంతవరకు అయితే మనకు పెట్టుబడి వస్తుంది?
మ్యాక్సిమం ఇప్పుడు నేను ఇత్తనం పూడ్చే టయానికి అయితే ముప్పై ఐదు వేల దాకా వచ్చింది.
ముప్పై ఐదు వేలు టోటల్గా ఒక ఎకరాకు మీరు మనకు పంట
స్ప్రేయింగ్ కటింగ్ చేసే స్టేజ్కి వచ్చేళ్ళకే యాభై నుంచి యాభై ఐదు వేలు అయితే పక్కాగా వస్తుంది.
ఎకరాకు మనకు
మ్యాక్సిమం అరవై వేలు కూడా రావచ్చు. ఎందుకంటే మనం తెగుళ్ళు బట్టి, తెగులు ఎక్కువ ఆశించిందంటే మనం స్ప్రేయింగ్లు ఎక్కువ చేయాల్సింది వచ్చింది.
ఓకే.
తెగులు ఆశించకపోతే ఓ పదివేలు తక్కువ ఉంటుంది, లేదంటే పదివేలు ఎక్కువ అవుతుంది. యాభై ఐదు నుంచి అరవై వేలు అయితే పక్కాగా రావచ్చు ఎకరాకు.
ఓకే. మనకు ఇంకా ఫైనల్గా ఒకటి, మనకు ముఖ్యంగా నెక్స్ట్ ఎవరన్నా అనుభవం ఉన్నోళ్ళు కానీ అనుభవం లేని వాళ్ళు కొత్తగా ఎవరన్నా పెట్టే రైతులకు మీరు ఈ పంటను పెట్టుకోవడానికి, ఈ వెరైటీని పెట్టుకోవడానికి మీరు ఏమన్నా సూచిస్తారా?
నేనైతే నా అనుభవం ప్రకారము నా దగ్గరకు వచ్చే రైతులు ఏమైనా సూచనలు సలహాలు అడిగితే నేనైతే చెప్పగలుగుతా ఉంటాను.
అంటే ఇప్పుడు కొత్తగా ఎవరన్నా పెట్టుకోవచ్చా ఈ టైంలో?
పెట్టుకోవచ్చని నా దగ్గరికి వచ్చి నన్ను అడిగితే ఈ పంటని ఈ విత్తనాన్ని ఎంచుకొని పెట్టుకోండి, ఈ విధంగా స్ప్రేయింగ్లు చేసుకోండి, మీరైతే నష్టపోయేది అయితే ఉండదు. తెగులు వచ్చినప్పుడు వెంటనే స్ప్రేయింగ్ చేసి ఆ జాగ్రత్తలు పాటిస్తే మనకైతే నష్టం ఎటువంటి పరిస్థితుల్లో జరగదు.
అనే విధానంగా అయితే నేను చెప్పగలుగుతాను.
ఓకే అండి. ఇది అయితే మనకు మనకు దోస పంట గురించి అయితే మనకు కంప్లీట్గా అయితే రైతు ఇప్పుడు మొదట స్టార్టింగ్ దానికి కావాల్సిన ఈ కొన్ని మొదట స్టార్టింగ్లో మనం చేయవలసిన పనులు, మనకు దానికి కావాల్సిన పెట్టుబడి ఎంత అవుతుంది ఏంటి అనేది అయితే వాటి వివరాలు అయితే మనకు క్లియర్గా ఇచ్చారు. అలాగనే ఎవరన్నా రైతులు తెలియని వాళ్ళు కూడా ఈ పంట ఈ విత్తనం ఎంచుకొని పెట్టుకోవచ్చు అంటే అది ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అనే చెప్తున్నారు. అలాగే ఈ విషయాలన్నీ మనకైతే తెలియచేసి వారి విలువైన సమయాన్ని కేటాయించి మనకు తెలియచేసుకున్నందుకు నడిపిరేటపు గారికి అయితే మనము ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాం. Thanks అండి, thank you so much.
Okay Mahesh Reddy గారు.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ please share, like and subscribe. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మనము చేసి రైతులకైతే అవగాహన కల్పించాలని, ప్రతి ఒక్కటి తెలుసు తెలియచేయాలని అయితే ఉద్దేశంతోనే అయితే మనం చేస్తున్నాము. అందరూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you so much.